కొన్ని వింటున్నప్పుడు ఏంటంటే మనకి ఆశ్చర్యంగా ఉంటాయి. అందులోనూ కొంతమంది నోటి వెంట వింటే వీళ్ళేంటి ఇలా మాట్లాడారు అనుకుంటాం. కానీ కొంతమంది మాట్లాడుతుంటే మాత్రం చాలామంది హేళన చేస్తూ ఉంటారు. కానీ ఒక హోదాకి వెళ్ళిన తర్వాత జనంతో పెద్దగా టచ్ కోల్పోతారేమో అనిపిస్తూ ఉంటుంది. అంతేగాక don't argue with success అని మనకొక సేయింగ్ ఉంది ఇంగ్లీష్లో. అంటే సక్సెస్ సాధించిన వాడితో ఆర్గ్యూ చేయకు, అట్లానే ఆ విజయం మీద కూడా వాదన పెట్టుకోకు అని. నిన్నటి నుంచి చూసుంటారు మీరు, ఆగస్టు 19, 2025 నుంచి చంద్రబాబు గారు ఒక గొప్ప మాట మాట్లాడారు, అందరి ఆరోగ్యం కోసం సంజీవని తెస్తున్నామని. వాస్తవంగా మనకు అసలు ఆయన ఏమి చెప్పాలనుకున్నారో ఏం చేయాలనుకున్నారో తెలియదు, కానీ ఆయన మాట్లాడిన మాట ఏమిటయ్యా అంటే ఇది.
భగవంతుడు మనకిచ్చిన వయసు 120 ఏళ్ళు మినిమం.
120 ఏళ్ళు.
మనం అంతా కూడా మిస్యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలామంది ఇబ్బందులు పాలవుతున్నారు. దానికి కూడా తొందరలో నేను ఒక ఆరోగ్యం కోసం ఒక బెస్ట్ బిల్ గేట్స్తో, బిల్ గేట్ ఫౌండేషన్తో వర్కౌట్ చేస్తున్నాం. ప్రివెంటివ్ హెల్త్, క్యూరేటివ్
ఇక్కడ మనకి 120 ఏళ్ళు భగవంతుడు ఆయుర్దాయం ఇస్తే మనం మిస్యూజ్ చేసుకుంటున్నాం అన్నారు. కరెక్ట్, ఎట్లా మిస్యూజ్ చేస్తున్నాము? దానికి బిల్ గేట్స్ ఫౌండేషన్ ఎలా సహాయపడుతుంది? Curative medicine, preventive medicine,
health, అదే మాదిరిగా real time monitoring.
real time monitoring. ఇప్పుడు ఒక వ్యక్తి తాలూకు ఆరోగ్యాన్ని రియల్ టైంలో మానిటర్ చేయటం అంటే ఏం చేయబోతున్నాము? ఆ వ్యక్తి తాలూకు రికార్డులన్నీ దేనికైనా అనుసంధానించబడినప్పుడు మాత్రమే రియల్ టైం మానిటరింగ్ అనేది సాధ్యపడుతుంది. రియల్ టైం మానిటరింగ్కి ఏం చేస్తాము? ఈ ఎలాన్ మస్క్ మెదడులో ఒక న్యూరాన్ చిప్ పెట్టినట్లు ఏమైనా చిప్పు పెడితే కానీ ఒక వ్యక్తి తాలూకు నిజమైన హెల్త్ అనేది రియల్ టైంలో తెలుసుకోలేము. అంటే ఆయన మాట్లాడిన మాటని రియల్ టైంలో మానిటరింగ్ అనే పదాన్ని వెర్బాటిమ్గా అంటే చెప్పింది చెప్పినట్టుగా అర్థం చేసుకుంటే, లేదంటే ఆ వ్యక్తి తాలూకు హెల్త్ డీటెయిల్స్ అన్నీ ఎప్పటికప్పుడు నర్సింగ్ స్టూడెంట్స్ ఉంటారు, లేదంటే నర్సింగ్ సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళ ద్వారా ప్రతిరోజు వెళ్ళి నమోదు చేయించుకుంటే అది కొంత రియల్ టైం మానిటరింగ్ అవుతుంది. అంటే ప్రతి వారంలో ఈ వార్డులో ఈ వ్యక్తి ఎలా ఉంది హెల్త్, ఇవన్నీ చెకప్ చేయటానికి. ఇంకా ఆయన ఏం చెప్పారు?
ఆన్లైన్లో పెట్టి మీ
ఆన్లైన్లో పెట్టి, ఎస్, నేను ఇప్పుడు అన్నది రెండోది కరెక్ట్ అనమాట.
ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి పూర్తిగా బాధ్యత తీసుకున్నట్టుగా ఒక పైలట్ జరుగుతూ ఉంది.
ఒక పైలట్ ప్రాజెక్ట్ ఆల్రెడీ జరుగుతుంది.
కుప్పంతో ప్రారంభించాం, తొందరలో చిత్తూరు జిల్లా చేస్తాం, అక్కడి నుంచి రాష్ట్రం అంతా
అంటే ఇప్పుడు కుప్పంలో బిల్గేట్స్ ఫౌండేషన్తో ఒక రియల్ టైం హెల్త్ మానిటరింగ్ జరుగుతుంది. దాని తర్వాత చిత్తూరు జిల్లాకి విస్తరిస్తారు. ఆ తర్వాత రాష్ట్రం అంతా బిల్గేట్స్ ఫౌండేషన్కి మన రియల్ టైం మానిటరింగ్ అనేది హెల్త్కి సంబంధించి డేటా ఇవ్వబోతున్నాము. ఇది క్లియర్ అయింది కదా.
చేసి ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి పేరు కూడా సంజీవని అనే పేరు పెట్టారు.
సంజీవని పేరు పెడితే మనకు నాలెడ్జ్ ఎందుకు వస్తుంది, మందు వస్తుంది. కానీ
నేను కూడా అదే ఆలోచిస్తాను. ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ అంతా తీసుకొచ్చి ఎవరికి ఏ నాలెడ్జ్ అవసరం, మెడికల్ నాలెడ్జ్ అవసరం
మీరు మెడికల్ నాలెడ్జ్ అందిస్తున్నారా లేకపోతే మందులు అందిస్తారా ఏదైనా హెల్త్ కాన్షియస్ కోసం? అంటే ప్రివెంటివ్ మెడిసిన్ అంటే రోగం రాకుండా వేసుకునే మెడిసిన్. అది మెడిసిన్ అంటే పిల్ రూపంలోనే డ్రగ్ రూపంలోనే ఉండక్కర్లా, ఒక నాలెడ్జ్, ఇదిగో ఈ రోగం రాకుండా ఇలా చేయాలి అలా చేయాలి, ఆ నాలెడ్జ్ అందించబోతున్నారా?
ఇచ్చి మీ ఆరోగ్యాన్ని కాకి ఏ నాలెడ్జ్ అవసరం, మెడికల్ నాలెడ్జ్ అవసరమో ఇచ్చి మీ ఆరోగ్యాన్ని కాపాడడానికే సంజీవని తీసుకొస్తున్నామని చెప్పి
ఈ మాట చెప్తున్నప్పుడు ఆయన రెండు చేతులు ఆయనకే అలవాటైన ఒక పద్ధతిలో చేతులు ఎత్తుతారు కదా, భుజం దాటదు, గుండె చెస్ట్ వరకు ఎత్తుతారనమాట. చూసుకోండి మీరు అన్నట్లు, అంటే ఇక మీ దరిద్రం తీరింది పోయింది అన్నట్లుగా, మీ అనారోగ్యం మీ రోగం కుదిరింది పోండి అన్నట్లుగా చెప్తున్నారనమాట.
కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అది తొందరలో వస్తుంది.
తెలియజేయండి, తొందరలో వస్తుంది.
ఇండియాలో అంతటా.
ఇప్పుడు నాకు ఒక విషయం అర్థం కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు 120 ఏళ్ళు ఒక మనిషికి ఆయుర్దాయం అని చంద్రబాబు నాయుడు గారికి ఎవరు చెప్పారు? భారతీయులకు సంబంధించిన సగటు ఆయుర్దాయం గతంలో 60 నుంచి 70 ఏళ్ళు ఉండేదంటారు. కానీ రకరకాల రోగాలు కానీ జీవన విధానాలతో బాగా తగ్గిపోయిందంటారు. కానీ ప్రతి వాళ్ళ చిన్నప్పుడు దశలో చాలామందినే ఉంటారు, మా తాతల కాలంలో ఎలాంటి అయినా ఆరాయించుకునేవాళ్ళం, వాళ్ళు కాబట్టి అలా బతికారు ఇలా బతికారు అని. హెల్త్ కండిషన్స్ ఇంప్రూవ్ అవుతూ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతూ వచ్చేసరికి ఆయుర్దాయం మనది 70 దాకా వచ్చినట్లుంది. అలాంటిది మరి 120 ఏళ్ళు హెల్త్ ఇదివరకు బహుశా ఈ యతులు వీళ్ళందరూ తిరిగిన కాలంలో అయి ఉంటుంది. మనకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం అంటే ఒక గాలి, నీరు, మిగిలిన ఈ ఈ 5 గురించి చెప్తుంటారు కదా అవసరమైనవి. అలానే పంచభూతాలు, ఇవి కలుషితమైపోయిన తరుణంలో మీరు ప్రకృతి సిద్ధంగా బతకడం తప్పితే వేరొక మార్గం ఉండదు ఆయుర్దాయం పెరగాలి అంటే. కానీ రోజు రోజుకి మనము పెస్టిసైడ్స్ కానీ, అంటే సింథటిక్ లైఫ్కి అలవాటు పడిన తర్వాత ఈ 120 ఏళ్ల లైఫ్ అంటే అది ఒక మ్యాజిక్ పిల్ అనుకోవాలి. కానీ ఇక్కడ మళ్ళీ చెప్తుంది ఏంటి అంటే, బిల్ గేట్స్ ఫౌండేషన్కి దారాదత్తం చేయబోతున్నారా మన డేటా అంతా. వారు మనకి మన ఆయుర్దాయం చక్కగా ఉండటానికి, మన హెల్త్ని రియల్ టైంలో మానిటర్ చేయటానికి రంగంలోకి దిగి ప్రపంచంలో ఉన్నటువంటి నాలెడ్జ్ అంట, అంటే too much knowledge is dangerous అంటారు కదా, నేను చెప్పింది కరెక్టో కాదో కానీ నాకు అసువుగా వచ్చేసింది. అలా వారి నాలెడ్జ్ అంతా ఎవరికి ఏది అవసరమో అది ఇచ్చేస్తే ఎవరి ఇంట్లో వాళ్ళు ఆర్ఎంపీలు అయిపోతారా, లేకపోతే జ్ఞానం పంచడం వరకే ఉంటుందా ఇది? అంటే ఇప్పుడు ఒక లక్ష్యం మంచిదై ఉండొచ్చు, చెప్పే మాట కూడా మంచిదే, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. కొంతమంది చెప్తుంటారు, నాకు ఆ మాట వింటేనే ఒళ్ళు మండుతుంది. ఏంటయ్యా అంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఏం అంతలా సూపర్నెస్ ఎందుకు, అందరం బాగుండాలంటే సరిపోద్ది కదా. అబ్బే మనం ఆటో వెనక రాసే తమ్నైల్స్ లాగా చూసుకుంటూ భలే ఉంది కదా పంచ్ లైను సింగిల్ లైన్లో అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు అలాంటి ఒక ఆరోగ్యం ఎలా దొరుకుతుంది? మంచి గాలి, నీరు, చుట్టుపక్కల వాతావరణం ఉండాలి చక్కగా. అది ఇవ్వని పక్షంలో ఈవెన్ ఒక మ్యాజిక్ పిల్ కానీ మిరకిల్ పిల్ కానీ ఏది ఇచ్చినా కూడా మనిషి ఆయుర్దాయం అనేది పెంచడం కష్టం. కోర్స్ ఆయన ఉద్దేశం సరిగ్గా ఈ ఒక్క నిమిషంలో చెప్పలేకపోయారు, కానీ ఎక్కువ కాలం బతికుండేలాగా మంచి health tips Bill Gates foundation ద్వారా ఇప్పిస్తామనేది ఆయన తాలూకు ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ అదే ఎట్లా వెళ్ళిపోయింది, సెల్ ఫోన్ నేనే కనిపెట్టేలాగా దీన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. ఫస్ట్ చెప్పాం కదా, don't argue with success అని. అట్లనే ఆయన విజయోత్సాహంలో ఉన్నప్పుడు ఏదేదో చెప్పేయాలనుకుంటారు, వీళ్ళని ఆకట్టుకోవాలనుకుంటారు జనాల్ని. మా చంద్రబాబు గారు వచ్చారు, మా ఆయుర్దాయం పెంచబోతున్నారు అనేటట్టు చేయాలనుకుంటారు. ఆ ఫ్లోలో ఏంటంటే ఈ టచ్ పోతుంది అనమాట, ఏం మాట్లాడుతున్నాం మనం, ఏమిటి కన్వే అవుతుంది అని. ఆ క్రమంలో జాలువారిన ఆణిముత్యమే ఈ 120 ఏళ్ల ఆణిముత్యం, సారీ ఆయుర్దాయం సంజీవిని. సో ఈ బిల్ గేట్స్ ఫౌండేషన్స్తో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుకున్నటువంటి ఆ పైలట్ ప్రాజెక్ట్ ఏంటో, ఆ డీటెయిల్స్ ఏంటో తర్వాత చూద్దాం మనం. బై.